Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, మార్పు అనేది చాలా సహజం. మార్పు అనేది ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడే నీకు సంతోషం కూడా వస్తుంది. మార్పు జరిగినప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగినప్పుడు బాధతో కృంగిపోకుండా అంతా దేవుడు ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని నువ్వు ముందుకు ప్రయాణించు. అప్పుడే నీ పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. నీకు చెడు పనులు జరిగాయి అని బాధపడుతూ ఉంటే నువ్వు మంచి పనులకి నాంది ఎలా పలుకుతావు? నీ మనసులో ఎంతగానో బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు నీవు అలా తల్లడిల్లిపోవద్దు. ఒక్కసారి ఈ సాయిని గుర్తు చేసుకో. తప్పకుండా నీ బాబా నీ వెంటే ఉండి నీ దిగులంతా కూడా పటాపంచలు చేస్తాను. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఈ సాయిని ధ్యానించు. నీకు ఎంత ఆస్తి ఉన్నా తినేది ఆహారాన్ని. నీకెంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మంచి గుణాన్ని. నీవెంత మంచి కులం పుట్టినా అందరూ చూసేది మంచితనాన్ని మాత్రమే. ఎంత గొప్ప మతమైనా అందరూ చూసేది మానవత్వం మాత్రమే. ధనముంటే ధనవంతులంటారు, అదే దానం చేస్తే భగవంతుడు అంటాడు. నీకు తెలియక చాలామంది భగవంతులుగా ధనవంతులుగానే మిగిలిపోతున్నారు. కానీ ఈ విషయాన్ని నువ్వు ఆచరించు. నువ్వు ఆచరించి భగవంతుని స్థానంలో ఉండు. ఎందువల్లంటే నీకు ఒక మంచి పేరు వచ్చిందంటే ఈ సాయికి కూడా ఎంతగానో సంతోషిస్తాను కదా. సాయం చేసే గుణం ఉన్నవారు తప్పకుండా మంచి స్థాయిలో ఉంటాడు. సాయినాథా తండ్రి, ఎప్పుడూ నన్ను నా కుటుంబాన్ని కాపాడు అని అడిగే నీకు ఇప్పుడు చుట్టూ ఉన్న మొత్తం సమాజం కాపాడు అని మనస్ఫూర్తిగా నన్ను వేడుకో. నీకు ఆటోమేటిక్గా నీ కుటుంబాన్ని నేను కాపాడుతాను. మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి వచ్చావు అంటే నీలో దయాగుణం పెరగటమే కాకుండా ఈ బాబాకి పూర్తిగా భక్తురాలువైనట్టే. నీలో ఈ ప్రవర్తన కోసమే కొన్ని కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉంటాయి. వాటితో అలసి సొలసి సమాజాన్ని ఇంత పరీక్షించొద్దు బాబా, నాకు ఎందుకు ఇంత క్లిష్ట పరిస్థితి అని మళ్ళీ నన్నే వేడుకుంటూ ఉంటావు. అవన్నీ కూడా నిన్ను మార్చాలనో లేదా నీకు ఏదో జ్ఞానం చేయాలనే కాదు, అలా నా బిడ్డ ఉండాలి అని నేను కోరుకుంటాను. నాకు ఏమీ లేవు, అందరూ అన్ని సౌకర్యాలతో సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం ఎక్కడ వేసిన గొంగలతో అక్కడే ఉన్నాను. బాబా నన్ను ధనవంతులు చెయ్యి, నేను సంతోషంగా ఉండాలి కదా అని నువ్వు ఎంతగానో నన్ను కోరుకుంటూ ఉంటావు. నీవు కష్టానికి ప్రతిఫలం అనేది వస్తుంది కదా తల్లి. కానీ నువ్వు ఎక్కువ ధనాన్ని ఆశిస్తున్నావు అని నాకు అర్థమైంది. ఎక్కువ ధనం కావాలి అని కోరుకోవడం తప్పులేదులే, అలా కోరుకోవటం సహజమే. నువ్వు కోరుకున్న దాంట్లో కూడా న్యాయం ఉంది. కానీ దొరికిన దాంతో సంతృప్తి పడమ్మా.
ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా ఎక్కడైనా సరే నువ్వు బ్రతికే తీరుగా ఉండాలి. నీకు ఒక మంచి నీతి కథ చెప్పనా? శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో ఒక పెద్ద పడవలో ప్రయాణిస్తూ ఉన్నాడు. కుక్కకి సౌకర్యం లేదేమో అని మొరుగుతూ తెగ అల్లరి చేస్తుంది. విసుక్కున్నారు రాయలవారు. కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కాలేదు. కానీ తెనాలి రామకృష్ణుడు వచ్చి, మహారాజా, తమరు అనుమతిస్తే కుక్కను నేను అదుపులో చేస్తాను అంటాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు సరే అంటాడు. వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కని తీసుకుపోయి నదిలో పారేశారు. కుక్క ప్రాణభయంతో ఈత కొడుతుంది. కాసేపు అయ్యాక కుక్కని మళ్ళీ పడవలోకి తెప్పించాడు తెనాలి రామకృష్ణ. అంతే, కుక్క ఒక మూలకు పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకొని పడుకుంది. ఆశ్చర్యపోయాడు శ్రీకృష్ణదేవరాయలు. ఏం మాయ చేశావు రామకృష్ణ అని అడుగుతాడు. రామకృష్ణ నవ్వేసి, మహారాజా, లోకంలో అందరూ తనున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడుతూ ఉంటారు. నీటిలో పడేశాక అంతకుముందు తనెంతో సురక్షితంగా ఉన్న ప్రదేశంలో ఉంది అని అర్థమయ్యి కుక్కకి జ్ఞానోదయం అయింది అని శ్రీకృష్ణదేవరాయలకి తెనాలి రామకృష్ణ చెప్తాడు. ఇది అక్షరాల నిజమండి. అలాగే మన పిల్లలకు కూడా ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావడం లేదు. కాబట్టి కష్టం విలువ, సమాజంలో ఏమాత్రం సౌకర్యాలు లేకుండా ఉన్నా ఎలా జీవించాలి అని వారికి తెలియచేయాలి, వారికి అలా అలవాటు చేయాలి. అప్పుడే ఎక్కడైనా ఏ పరిస్థితుల్లో అయినా సరే బ్రహ్మాండంగా బతికేయగలరు. అలా కాకుండా నాకు ఇదే కావాలి, ఇలాగే ఉండాలి, ఇట్లాగే ఉండాలి అనుకుంటే అన్ని కాలాలు మనకు అనుకూలంగా ఉండవు కదా. అందువల్ల కొన్ని కొన్నిసార్లు కాలానికి తగ్గట్టు మారుతూ ఉండాలి. ఇది నువ్వు తెలుసుకోవటమే కాకుండా నీ బిడ్డలకు కూడా తెలియపరచు. బిడ్డ, జీవితం అనేది అన్నిటినీ పరిచయం చేస్తూ ఉంటుంది. తిని ఖాళీగా కూర్చునే రోజులను, తినడానికి టైం దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, అలాగే నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటములను, ఘనమైన గెలుపులను, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాలని, అలాగే బాధించే బంధువులని వంగి వంగి దండాలు పెట్టుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించని దీనావస్థని కూడా జీవితం అన్నిటినీ పరిచయం చేస్తూ ఉంటుంది. మనం నచ్చినా నచ్చకపోయినా వీటి అన్నిటినీ జీవితంలో ఎదుర్కోవాల్సిందే, వాటన్నిటినీ దాటాల్సిందే, వాటన్నిటికీ అలవాటు పడాల్సిందే. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతూ కూర్చుంటే అక్కడే ఆగిపోవాల్సిందే.
భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో ఒక చెవిలో ఒక విషయం పడితే కూడా అంతే ప్రమాదం. తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటావో వినే మాటల గురించి కూడా అంత జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీ యొక్క ఆపదలకి కొన్ని కారణాలు ఆ యొక్క చెవిలో పడే విషమైన మాటలే. కొన్నిసార్లు నీ చెవులు గ్రహించే మాటల వలన నీ స్వభావమే మారిపోతుంది. అందుకు వీలైనంత వరకు మంచి మాటలు వింటూ ఉండు. మంచి చెప్పేవారిని గౌరవించకపోయినా పర్వాలేదు, వారి మాటల్లో మంచిని మాత్రం గ్రహించి చాడీలు చెప్పేవారికి దూరంగా ఉండు. ఎందుకంటే రేపు నీ గురించి కూడా ఇంకొకరికి చెడుగా చెప్తారు కాబట్టి. ఇదే అసలైన నిజం. కాబట్టి నువ్వు చేసేది పని అనేది ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఒక మాట అనకుండా ఉండాలి. ఎవరిని ఒక మాట అనేదానికి ముందు ఒకటికి 100 సార్లు ఒకటికి 100 సార్లు ఆలోచించు. ఎందువల్లంటే అబద్ధం ఎప్పుడు కూడా మరికొన్ని అబద్ధాలు తోడు కోరుకుంటుంది. ఎందుకంటే దానికి భయం, అబద్ధానికి ఎక్కువ భయం ఎక్కువ. నిజం ఎప్పుడు ఒంటరిగానే ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. ఎవరి తలవంచనిది ఆత్మగౌరవం. ఆ ఆత్మగౌరవం నిజం నుంచే వస్తుంది. ఎవరి ముందు చేయి చాపని ఆత్మాభిమానం, ఎవరిని కాదనలేని ఆత్మీయత, ఇవన్నీ కూడా జీవితంలో కలగలిపి ఉండాలి. వీటన్నిటికీ కూడా మూల కారణం ధైర్యం. ఆ ధైర్యం ముందుండేదే నిజం. కాబట్టి నువ్వు నిజాయితీగా ఉండు. ప్రతి క్షణం నిజాయితీగా ఉండు. నిజాయితీగా మాత్రమే ఉండు. జీవితం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఏ ప్రాణానికి గ్యారంటీ కూడా లేదు. నువ్వు జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు ఇలా వస్తూ ఉంటాయి. రేపు అనే దాన్ని చూస్తావో లేదో కూడా తెలియదు. అలాంటి బ్రతుకులో ఎందుకు ఇతరుల మీద పక్షలు, పగలు చెప్పు, పంతాలు ఇవన్నీ వద్దు. ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. ఉన్నంతకాలం అందరితో కలిసి జీవించు. పగ ఈర్ష్యలను వదిలిపెట్టు. నీకు భగవంతుడిచ్చిన జీవితాన్ని ఆనందంగా జీవించు. అప్పుడే ఈ బాబా కూడా నీ జీవితంలో శాశ్వతంగా ఉంటాను. నీ సాయి కోసం నువ్వు మారతావు కదా. నీ బాబా ఆశీర్వాదం నీకుంటే అన్నీ నీకు సాధ్యమవుతాయి. జీవితాంతం సుఖంగా ఉంటావు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.